Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శి నియోజకవర్గం దొనకొండ మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నాగులపాటి శివకోటేశ్వరరావు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ భూదందాల, సహజ వనరుల దోపిడీ గురించి వివరించారు. గత వైసీపీ ఐదేళ్ల పాలనలో జరిగిన క్రమాల దోపిడీపై ప్రజలకు వాస్తవాలు తెలియజేసేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయడం జరిగిందని, వైసీపీ పాలకులు ఏ విధంగా అక్రమాలు, దందాలు చేశారో, ఎంత దోచుకున్నారో ఆధారాలతో శ్వేతపత్రం ద్వారా బయట పెడుతున్నారంటూ ఐదేళ్ల వైసీపీ పాలనలో దాదాపు ఒకటి పాయింట్ డెబ్బై ఐదు లక్షల ఎకరాల భూ అక్రమాలు జరిగాయని, వాటి విలువ ముప్పై ఐదు వేల ఐదు వందల డెబ్బై ఆరు కోట్ల పైనే, ఇళ్ల పట్టాల పేరుతో పదివేల ఎకరాలు, ఇసుక దందాతో తొమ్మిది వేల ఏడు వందల యాభై కోట్ల రూపాయలు దోచుకున్నారని, వైసీపీ ప్రభుత్వం తీసుకువచ్చిన భయంకరమైన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ జీవో ఐదు వందల పన్నెండు రద్దు చేయడం జరిగిందని, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరుతో వైసీపీ నేతలు దోపిడీకి పాల్పడ్డారంటూ ప్రైవేటు వ్యక్తిని ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఆఫీసర్గా నియమించే పేద ప్రజల భూములు కొల్లగొట్టారని, పన్నాగం పన్నారని పలు రకాలుగా వివరించారు.
వీటి విలువ సుమారు ముప్పై ఐదు వేల ఐదు వందల డెబ్బై ఐదు కోట్లు పైనే. ఇళ్ల పట్టాల పేరుతో పదివేల ఎకరాలు ఇసుక దందాలో తొమ్మిది వేల ఏడు వందల యాభై కోట్లు దోచుకున్నారు. అలాగే వైసీపీ ప్రభుత్వం తీసుకువచ్చిన భయంకరమైన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ జీవో ఐదు వందల పన్నెండును రద్దు చేయడం జరిగింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరుతో వైసీపీ నేతలు భూదోపిడీకి పాల్పడ్డారు. ప్రైవేటు వ్యక్తిని ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్గా నియమించి పేదల భూములను కొట్టేసేందుకు పన్నాగం పన్నారు. ఇంతటి ప్రమాదకరమైన చట్టాన్ని బీజేపీ పాలిత రాష్ట్రాల్లో సైతం అమలు చేయలేదు. కానీ చట్టంలోని నల్ల చట్టంలోని లొసుగులను గ్రహించిన జగన్ రెడ్డి ప్రభుత్వం జీవో ఐదు వందల పన్నెండును జారీ చేసి అక్రమాలను సక్రమంగా మార్చే ఆయుధంగా నల్ల చట్టాన్ని వాడుకున్నారు. సొంత వారి కోసం రికార్డులు సృష్టించే ఎత్తుగడను జగన్ రెడ్డి పన్నాగం పన్నారు. గుజరాత్లో ఉన్న ల్యాండ్ గ్రాబింగ్ చట్టం ఇక్కడ తెస్తాం, తాము భూమి యజమానులమని కబ్జాదారులే నిరూపించుకోవాలి. హౌసింగ్ కాలనీ ఎక్కడ రావాలో వైసీపీ నేతలే నిర్ణయించారు. ముందుగానే గ్రహించి అక్కడ స్థలాలు కొని అదే స్థలంలో హౌసింగ్ కాలనీలో నిర్ణయించి వాళ్ళు కొన్న స్థలాలనే అధిక రేట్లకి ఆ రోజు ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. మరి తక్కువ ధరకు రైతుల నుంచి కొనుగోలు చేసిన భూమి ఎక్కువ ధరకు ప్రభుత్వానికి ఇళ్ల స్థలాల కోసం అమ్మిన వైసీపీ నేతలు భూభోగతల గురించి సాక్ష్యాధారాలతో సహా శ్వేతపత్రంలో పొందుపరచడం జరిగింది. ఇళ్ల పట్టాల్లో వైసీపీ నేతలు ప్రజాధనాన్ని కొల్లగొట్టారు. వీరి దగ్గర నుంచి ప్రతి రూపాయి వసూలు చేసి ప్రజా ఖజానానికి వసూలు చేయడం జరుగుతుంది.
అలాగే విశాఖలో రామానాయుడు మరి స్టూడియో భూములను, వృద్ధాశ్రమానికి ఇచ్చిన హేవాగ్రీవా భూములను, తిరుపతి రేణిగుంటలోని మఠం భూములను, పుంగనూరులో తొమ్మిది వందల ఎనభై రెండు ఎకరాలను కూడా కొట్టేశారు. దస్పల్లా భూములను కొట్టేసి ఇల్లు కట్టారు. అలాగే చిత్తూరులో ఏడు వందల ఎనభై రెండు ఎకరాలు, ఒంగోలులో నకిలీ పత్రాలతో నూట కోట్ల ఆస్తి కాజేసేందుకు యత్నించారు. వీటిపై విచారణ చేపట్టారు. పదమూడు వేల ఎనిమిది వందల ఎకరాల ఆవా భూములను వైసీపీ నేతలకు దారాదత్తం చేశారు. తక్కువ ధరకు నలభై వేల ఎకరాలు కొన్నారు. అధికారులను బెదిరించి భూములను పట్టాలు తెచ్చుకునేవారు. వాటిలో భవనాలు కట్టుకున్నారు. రుషికొండలో ఐదు వందల కోట్లతో ప్యాలెస్ కట్టి ప్రజాధనాన్ని వృధా చేశారు. భూ హక్కు పత్రం పేరుతో ప్రచారానికి పదమూడు కోట్లు ఖర్చు చేశారు. అలాగే భూముల రీసర్వే పేరుతో పాస్బుక్లపై జగన్ చిత్రం ముద్రించారు. వైసీపీ జిల్లా కార్యాలయాల కోసం నామమాత్రం రుసుముతో ముప్పై మూడేళ్ల లీజుకి సుమారు మూడు వందల కోట్ల విలువ చేసే భూములను మరి కొట్టేయడం జరిగింది వైసీపీ ప్రభుత్వం. అలాగే కొండలను సైతం జగన్ రెడ్డి ప్రభుత్వం అనకొండలా మింగేసి గుండులను కొట్టేశారు. ఇష్టానుసారం నిబంధనలకు విరుద్ధంగా వైసీపీ ఎమ్మెల్యేలే అక్రమంగా భూగర్భ వనరులను కొట్టేశారు. వైసీపీ నేతలు ఇసుకాసురులు అవతారాలు ఎత్తి ఇసుకను మింగేశారు. వందలాది టిప్పర్ల ఇసుకను అక్రమంగా ఇతర రాష్ట్రాలకు తరలిస్తున్న అధికారులు పట్టించుకోలేదు. ఉచిత ఇసుక విధానాన్ని రద్దు చేసి నూతన ఇసుక విధానం పేరుతో భవన నిర్మాణ రంగాన్ని జగన్ రెడ్డి ప్రభుత్వం కుప్పకూల్చింది. భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డులో ఉన్న నిధులను సైతం దోమలించి మరి ఏం చేశారో తెలియకుండా చేశారు. గృహ నిర్మాణ శాఖకు సరఫరా పేరుతో తొంభై ఎనిమిది లక్షల టన్నుల ఇసుకను మింగేశారు. జేపీహెచ్ఎస్ చెల్లించాల్సిన ఎనిమిది వందల కోట్లను మినహాయించారు. మింగేసిన ఇసుకతో దాదాపు పది లక్షల ఇల్లు పైగా కట్టుకోవచ్చు. ఈ విధంగా గత వైసీపీ ప్రభుత్వం రాష్ట్రాన్ని ఏ విధంగా అయితే దోచుకోవచ్చో అన్ని విధంగా అన్ని విధాలా దోచుకుని మరి రాష్ట్రాన్ని బట్టు పట్టించడం జరిగింది. ఈరోజు ఎన్డీఏ కూటమిలోని తెలుగుదేశం ప్రభుత్వం మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళ ప్రతి అక్రమాన్ని చంద్రబాబు గారు ప్రతి శాఖలో వాళ్ళు ఏవైతే అవినీతి చేశారో మరి దాని మీద ఈరోజు శ్వేతపత్రం విడుదల చేయడం జరుగుతుంది. విద్యుత్ శాఖ కావచ్చు, మరి ప్రతిదీ ఏ శాఖ అయినా సరే మరి నిన్న చూశారు, మన ప్రభుత్వం రాగానే మన సివిల్ శాఖ మినిస్టర్ గారు మన నాదెండ్ల మనోహర్ గారు వెళ్ళి మరి యానంలో మరి అనేక వేల టన్నులు ఈరోజు రేషన్ బియ్యం పట్టుకోవడం జరిగింది. రాష్ట్రంలో రాబోయే రోజుల్లో ఎక్కడైనా సరే అవినీతికి అక్రమాలకు తావు లేకుండా రాష్ట్రాభివృద్ధికి కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా మీ అందరి ఆదరాభిమానులతో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే మోడీ గారి సారథ్యంలో మన ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తారని ఈ సభాముఖంగా మిత్రులకి అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రజానికానికి, రాష్ట్ర ప్రజానికానికి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.